పశ్చిమ గోదావరి జిల్లా జిన్నూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ డే సమ్మేళనంలో మంత్రి నిమ్మల రామానాయుడు పాల్గొన్నారు. సమాజ సమగ్ర అభివృద్ధికి విద్య అత్యంత కీలకమని, అందుకే చంద్రబాబు నాయుడు విద్యకు తొలి ప్రాధాన్యత ఇస్తున్నారని మంత్రి తెలిపారు. గత ఐదేళ్ల జగన్ పాలనలో ఒక్క ఉపాధ్యాయ పోస్టు కూడా భర్తీ కాలేదని, అయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కేవలం ఏడాదిలోనే పదహారు వేల ఎనిమిది వందల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసి విద్యా వ్యవస్థను బలోపేతం చేసిందని తెలిపారు. గతంలో చంద్రబాబు హయాంలో నియమితులైన ఉపాధ్యాయులే ఇప్పటికీ అనేక పాఠశాలల్లో సేవలందిస్తున్నారని గుర్తు చేశారు.
బాగున్నాయమ్మా టేస్ట్ బాగున్నాయా? బాగున్నాయని చెప్పమన్నారు.
ప్రాధాన్యత, విద్య యొక్క ప్రాముఖ్యత మనందరికీ తెలుసు. ఏది మంచి, ఏది చెడు, ఏది అవసరం, ఏది అవసరం కాదు అనేటువంటి ఒక విచక్షణ జ్ఞానం, ఒక నాలెడ్జ్ అనేది మనకి దేని ద్వారా వస్తుంది అని అంటే అది ఒక్క విద్య ద్వారా మాత్రమే వస్తూ ఉంది. అటువంటి విద్యను ప్రోత్సహించాలనేటువంటి ఆలోచనతో, అటువంటి విద్యను అందరికీ అందించాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి ఈరోజు నారా లోకేష్ బాబు గారి వరకు విద్యకు అత్యంత ప్రాధాన్యతనిస్తాం. ఈరోజు మీ అందరికీ కూడా మంచి చదువు రావాలని అంటే ఖచ్చితంగా టీచర్లు ఉంటేనే మీకు సాధ్యమవుతుంది. టీచర్లు లేకుండా మీరు స్కూల్కి వచ్చినా, పాఠాలు చెప్పేటువంటి వాళ్ళు లేకపోయినా, రెండు మూడు క్లాసులకు కలిపి ఒకే టీచర్ మీకు బోధించినా మనకి ఆ లెసన్ అర్థం కాదు, చదువు అవ్వదు, తద్వారా మన భవిష్యత్తు అంతా కూడా అంధకారం అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాల ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలే. కానీ ఈ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే పదహారు వేల మూడు వందల యాభై టీచర్ల పోస్టులను ఈరోజు భర్తీ చేశాము అని అంటే.